VSK home market నుండి మీకు స్వాగతం. చెన్నై మరియు చుట్టుపక్కల ప్రాంతాలలోని మా కస్టమర్లందరికీ స్వాగతం పలుకుతున్నాం. 860 మంది కస్టమర్ల నమ్మకాన్ని గెలుచుకున్నందుకు మాకు చాలా గర్వంగా ఉంది. మా ప్రధాన వాగ్దానం స్వచ్ఛత. మా ప్రత్యేకత ఇంట్లో తయారుచేసిన ప్రామాణికమైన ఆంధ్రా వెజ్ మరియు నాన్-వెజ్ పచ్చళ్ళు. మీ ఆర్డర్ అందుకున్న తర్వాతే మేము ఈ రుచికరమైన పచ్చళ్ళను తాజాగా తయారుచేస్తాం. ఎక్కువ స్టాక్ ఉంచకుండా, మా వంటగది నుండి నేరుగా మీకు అత్యంత తాజాదైన పచ్చడిని అందిస్తాం. మమ్మల్ని సంప్రదించండి. మా కొత్త పచ్చడి రకాలు, ప్రత్యేక ఆఫర్లు, మరియు రెసిపీల గురించి తెలుసుకోవడానికి మమ్మల్ని సోషల్ మీడియాలో అనుసరించండి. మా యూట్యూబ్ ఛానెల్ని సబ్‌స్క్రైబ్ చేయండి. మా వాట్సప్ ఛానెల్ని ఫాలో అవ్వండి. ఫేస్‌బుక్‌లో మమ్మల్ని లైక్ చేయండి. ఇన్‌స్టాగ్రామ్‌లో మమ్మల్ని ఫాలో అవ్వండి. వాట్సప్ కేటలాగ్ ద్వారా ఆర్డర్ చేయడం ఎలా? మా కేటలాగ్ చూడటానికి ఇక్కడ క్లిక్ చేయండి. మేము Google Pay ద్వారా మాత్రమే పేమెంట్లు స్వీకరిస్తాము. డెలివరీ ఛార్జీలు అదనం. ఆర్డర్ కన్ఫర్మ్ అయిన 24 గంటలలో మీకు డెలివరీ చేస్తాం. మంచి నాణ్యతతో కూడిన ఇంటి పచ్చళ్ళ కోసం VSK home మార్కెట్ను నమ్మండి.